ఇక నుండి ఎక్కడా పార్కింగ్ ఫీజు వసూలు చేయబడదని, అందుకు ప్రభుత్వం GOMS number 44 ద్వారా మార్గదర్శకాలు విడుదల చేసినట్టు కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు గొర్లె శ్రీనివాసనాయుడు తెలిపారు. తమ పోరాట ఫలితంగా కూటమి ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వులు ప్రజారంజకంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు నగరంలో ఒక ప్రైవేట్ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయనతో పాటు సంస్థ ఆంధ్రప్రదేశ్ స్పోక్స్ పర్సన్ కరణం రెడ్డి నరసింగరావులు మాట్లాడుతూ, వాణిజ్య సంస్థల్లో వసూలు చేసిన రుసుములకు ఇక నుండి చెక్ పడిందని ఆనందం వ్యక్తం చేశారు. భారత ప్రభుత్వం యొక్క మోడల్ బిల్డింగ్ బైలాస్ 2016 ఆధారంగా రాష్ట్రంలోని భవన నిర్మాణ కార్యకలాపాలకు వర్తించే ఆంధ్రప్రదేశ్ బిల్డింగ్ రూల్స్ 2017ను ప్రభుత్వం జారీ చేసిందన్నారు. అందులో పేర్కొన్న విధంగా భవనాలలో తప్పనిసరిగా పార్కింగ్ స్థలాన్ని అందించడానికి నిబంధనలు ఉన్నాయని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మాల్స్, మల్టీప్లెక్స్ మొదలైన వాటి నుండి పార్కింగ్ రుసుము వసూలు చేయడంపై హేతుబద్ధీకరించడం, అలాగే బయట వ్యక్తులు పార్కింగ్ను దుర్వినియోగం చేయకుండా నిరోధించడం కోసం కొన్ని మార్గదర్శకాలను జారీ చేశారన్న వివరాలను వారు వెల్లడించారు.
చేసి ఆ సర్వే ద్వారా అనాథరైజ్డ్ పార్కింగ్ యాక్చువల్గా పార్కింగ్ మనం ఏదైనా మాల్స్ కానీ వాణిజ్య సముదాయాలు వెళ్ళినప్పుడు, మల్టీప్లెక్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు పార్కింగ్ మనకు ఫ్రీగా అలౌ చేయాలండి. As per act 2016 building act ప్రకారం ఎవరైనా బిల్డింగ్ వాణిజ్య సముదాయాలు కట్టినప్పుడు వాళ్ళు ఆ ప్లాన్లో పార్కింగ్ ప్లేస్ నిమిత్తం చూపించిన తర్వాత ప్లాన్ అప్రూవల్ చేస్తారు. సో మరి అట్లాగే అప్రూవల్ చేసుకున్న తర్వాత వాణిజ్య సముదాయాలు నిర్మించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే వినియోగదారులకి పార్కింగ్ ఛార్జెస్ వసూలు చేస్తున్నారు. దాని మీద మేము 2019లో గవర్నమెంట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ నుంచి ఒక విన్నపం చేసిన పిదమట కొత్తగా వచ్చిన గత ప్రభుత్వం అయితే పక్కన పెట్టి ఉండడం వల్ల ఈ కొత్త ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి దాని మీద ఒక జీవో విడుదల మార్గదర్శకాలు చేశారు. ముందుగా మా కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ సీఎం గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వినియోగదారులకి ఒక శుభవార్త. రేపటి నుంచి ఏప్రిల్ 1వ తేదీ నుంచి మీరు ఏదైనా మల్టీప్లెక్స్లు కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ వెళ్ళినప్పుడు ఎటువంటి పార్కింగ్ ఫీజు చెల్లించిన అవసరం లేదు. దానికి గాను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫు నుంచి జీవో నెంబర్ 44ని మనకి 24వ తేదీన ఇదే నెలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపటి నుంచి ఎవరైనా సరే షాపింగ్ మాల్స్కి వెళ్ళేటప్పుడు మొదట 30 నిమిషాల వరకు ఎవరైనా సరే మనకు ఏ వెహికల్స్ మీద వెళ్ళినా సరే కార్కి మనం పార్కింగ్ ఫీజు చెల్లించిన అవసరం లేదు. మొదట 1 అవర్లో ఉంటే 1 అవర్ దాటి తర్వాత ఏంటి అనేది కూడా అన్నీ కూడా జీవోలో రూల్స్ అన్నీ ఉన్నాయి. ఇది యొక్క మా కన్జ్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్ తరపు నుంచి మేము సాధించినటువంటి విజయం.